గోదావరిఖనిలో గురువారం తెలంగాణ కాంట్రాక్టు కార్మిక సంఘం అధ్యక్షులు మద్దెల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా మంత్రి శ్రీధర్బాబు, రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు 25 లక్షల నుండి 30 లక్షల వరకు ప్రమాద బీమా అమలు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు జరుపుకున్నారు. సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సింగరేణి సీఎండీ బలరాం నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. సింగరేణి గని ప్రమాదంలో చనిపోతే పర్మనెంట్ కార్మికులకు కోటి రూపాయలు, కాంట్రాక్టు కార్మికులకు 25 లక్షల నుండి 30 లక్షల వరకు అమలు చేయడం సంతోషంగా ఉందని నాయకులు శ్రీనివాస్ పేర్కొన్నారు. కార్మికులంతా ఒక తాటిపైకి వచ్చి కాంగ్రెస్ పార్టీని బలపరిచిన రానున్న ఎలక్షన్లో ఎంపీ అభ్యర్థులకు అండగా ఉండాలని పిలుపునిచ్చారు.
గత 20 సంవత్సరాలుగా పోరాటాలతో కోల్బెల్ట్ ప్రాంతము ఎంతో కాంట్రాక్ట్ కార్మికులు సతమతమైన పరిణామంలో గత పాలకులు 10 సంవత్సరాలు ఏలినా కానీ ఈరోజు ఇంతవరకు కూడా కాంట్రాక్ట్ కార్మికుల కోసం మాట్లాడిన సందర్భం లేదు. కాంట్రాక్ట్ కార్మికులకు జీతాల విషయంలో కానివ్వండి, పిఎఫ్ విషయంలో కానివ్వండి, ఇన్సూరెన్స్ విషయంలో కానివ్వండి, ఎన్నో దఫాలుగా ఉద్యమాలు చేసినా కానీ చేయలేని ఈ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ వెంబడే గత 2 నెలలు పరిణామం దాటిపోయినాక మనకు ఇచ్చిన మాట ప్రకారము మొట్టమొదటిసారిగా కాంట్రాక్ట్ కార్మికులు ప్రమాదంలో చనిపోతే వారికి 25 లక్షల నుండి 30 లక్షల వరకు ఇన్సూరెన్స్ వర్తింపజేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం వాగ్దానం చేసి సింగరేణి డైరెక్టర్ గారు ఈరోజు బలరాం సార్ గారు కూడా మనకు అనుకూలంగా ఉండి న్యాయం చేశారు. ఎందుకంటే ఈ గత ప్రభుత్వం కూడా ఎన్నో మార్లు కాంట్రాక్ట్ కార్మికులు అంటే వారిని వెట్టి చాకిరికి గురి చేసి కాంట్రాక్ట్ కార్మికులు అంటే మాకు అసలు గుర్తే లేరు అన్న విధంగా ముందుకు పోయింది. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అసెంబ్లీలో కూడా మన రామగుండం ఎమ్మెల్యే శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఇచ్చిన మాట ప్రకారము కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల మీద అద్భుతమైన ప్రసంగం ఇచ్చి 0 అవర్లో మాట్లాడడం అది శుభ పరిణామం కార్మికులకు.
ఈ కార్యక్రమంలో రాసకట్ల భాస్కర్, సరిగమల మధు అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.